నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే మెగా DSC తెలంగాణలో సాధ్యమవుతుందా అని చాలామంది అడుగుతున్నారు. గవర్నమెంట్ ఒక 3 విషయాలు కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేస్తే 100% మెగా DSC అనేటువంటిది 100కు 100% సాధ్యమవుతుంది. ఎందుకంటే ఒకటి, రిటైర్మెంట్ వయసు అనేటువంటిది 61 సంవత్సరాలు ఉంది. దానికి 58 సంవత్సరాలకు కుదించినట్లయితే 100% అనేక మంది రిటైర్ అనేటువంటిది కావడం జరుగుతుంది. చాలా పోస్టులు పెరగడానికి అవకాశం అనేటువంటిది ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వము 58 సంవత్సరాలు ఉన్నటువంటి రిటైర్మెంట్ ఏజ్ని 61 సంవత్సరాలు చేయడం అనేటువంటి జరిగింది. దానికోసం ఎవరు డిమాండ్ చేయలేదు, దానికోసం ఎవరు పోరాటం చేయలేదు. కాబట్టి దానికి ఒకటి తగ్గిస్తే కూడా పెద్ద వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి 100% ఈ ఒక్క పని చేస్తే చాలా వేకెన్సీస్ అనేటువంటిది యాడ్ అవడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా రెండోది చూసినట్లయితే ఇప్పటి వరకు జూన్ వరకు కంప్లీట్ చేస్తాము ప్రాసెస్ అని గవర్నమెంట్ ఏదైతే చెప్తూ ఉన్నదో దానికి అనుగుణంగా జూన్ వరకు రిటైర్ అయ్యేటువంటి వాళ్ళ యొక్క లీస్ట్ అనేటువంటిది ఒకసారి తీసుకొని జూన్ వరకు వేకెన్సీ అనేటువంటిది కూడా కలుపుకొని నోటిఫికేషన్లో వేస్తే 100% మరికొన్ని పోస్టులు అదనంగా కలిసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చేస్తే ఈ రెండు మార్గాలు ప్రభుత్వానికి అనుకూలంగానే ఉంటాయండి. కాబట్టి ఈ రెండు విషయాలైతే నిరుద్యోగులకు న్యాయం చెయ్యాలంటే కఠిన నిర్ణయాలు కావాల్సిందే. ఏదైతే టీచర్లకు ప్రమోషన్స్ ఇస్తే మరికొన్ని పోస్టులు కలవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ మూడు విషయాలు కొద్దిగా జాగ్రత్త గమనిస్తే 100% మెగా DSC ఏదైతే అనుకున్నామో 25,000 24,000 100% సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మనకైతే అర్థమవుతూ ఉన్నది. కాబట్టి 100% వేకెన్సీ లేదు అని కాదు, 100% గవర్నమెంట్ అనుకుంటే ఇవన్నీ పనులు పూర్తవుతాయి. 100% మెగా DSCకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి రిటైర్మెంట్ వయసు కావచ్చు, అదేవిధంగా ప్రమోషన్స్ కావచ్చు, దానికి అనుగుణంగానే రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే జూన్ వరకు ఉన్నారో జూలై వరకు ఉన్నారో అన్ని తీసుకొని కూడా గవర్నమెంట్ ఇవన్నీ లెక్కలు తీసి మెగా DSCకి ప్లాన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా వీటిని సపోర్ట్ చేసిన వాళ్ళైతే 100% మీరు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. Yes sir, I can support your opinion అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారని. ఎందుకంటే మిత్రులారా, ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే అసలు తెలంగాణలో DSC అనేటువంటిది 9,000 పైచిలుకు ఖాళీలు ఉండే, కానీ ఆ ఖాళీలను కూడా నోటిఫికేషన్ వెయ్యకుండానే 4-5 వేలతో నోటిఫికేషన్ ఎందుకు వేశారో ఇప్పటికీ అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ గవర్నమెంట్, ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో గవర్నమెంట్ పాజిటివ్ వేవ్ తోటి 100% ఇలాంటి డిసిషన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అసలు వేకెన్సీ ఏడ ఉన్నాయి ఏడ ఉన్నాయి కాదు, గవర్నమెంట్ తలుచుకుంటే అన్ని వేకెన్సీస్ వస్తాయి. కాబట్టి 100% ఈ రకంగా చేస్తే మెగా DSC అనేటువంటిది ఏదైతే మనం కోరుకుంటున్నామో నిరుద్యోగులము, తప్పకుండా ఈ విధంగా చేస్తే మాత్రం 100% మెగా DSC అనుకూలంగా ఉండి నిరుద్యోగులకు న్యాయం అయితే జరుగుతుందని స్పష్టంగా మనకైతే అర్థమవుతుందని. సో ఎనీహౌ మిత్రులారా, ఈ రకంగా అంటే DSC అనేటువంటిది వేకెన్సీ పైన ఆధారపడి ప్రిపరేషన్ మొదలు పెట్టకండి మిత్రులారా.
100% ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకైతే నోటిఫికేషన్ రావడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ 6 నెలలు ఇన్ని రోజులు కష్టపడ్డావు, ఇన్ని రోజులు ఏం చేసావు అనేటువంటిది వదిలిపెట్టండి. ఈ 6 నెలలు కష్టపడండి. 60 సంవత్సరాల జీవితం అనేటువంటిది హాయిగా ఉంటుంది మిత్రులారా. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మారిపోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నీ యొక్క హార్డ్ వర్క్ అనేటువంటిది, నువ్వు కష్టపడేటువంటి కష్టాలన్నీ కూడా తీపి జ్ఞాపకాలుగా మారిపోతాయి. అలా మారాలంటే 100% నువ్వు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ అర్థం చేసుకొని ప్రిపరేషన్ కొనసాగిస్తావని, ఈ విధంగా నీ ఐడియా ఉండాలని, ఆలోచన, నీ ఆచరణ రెండు మొదలు పెడతావని, ఈ రకంగా చేస్తే 100% నువ్వు సక్సెస్ సాధిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.